చేతును అన్ని వేలలా ఆత్మతో సత్యముతో ఆరాధింతును ఆరాధన చేతును అన్ని వేలలా ఆత్మతో సత్యముతో ఆరాధింతును నా ప్రాణప్రియుడు ఏ సయ్యకు నన్ను కన్న తండ్రి నాయసుకు నా ప్రాణప్రియుడు ఏ సయ్యకు నను కన్న తండ్రి నాయేసుకు స్తుతి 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 స్థుతి ఆరాధన హల్లేలూయ హల్లేలూయ ఆరాధన స్తుతి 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 స్థుతి ఆరాధన హల్లేలూయ హల్లేలు ఆరాధన ఆరాధన చేతును అన్ని వేలలా ఆత్మతో సత్యముతో ఆరాధింతును తన చేతు అన్ని వేళలా ఆత్మతో సత్యముతో ఆరాధితును నా ప్రాణ ప్రియుడు నా ప్రాణప్రియుడు ఏ సయ్యకు నన్ను కన్న తండ్రి స్తుతి స్థుతి స్తుతి ఆరాధన हल्लेलुया हल्लेलुया आराधना